6వ వచనం, 13వ అధ్యాయం 6వ వచనం. వారు కలిసి నివసించలేనంత ఆస్తి వారు కలిసి నివసించలేనంత విస్తారమై ఉండెను. అప్పుడు అబ్రామ్ పశువుల కాపరులకు, లోతు పశువుల కాపరులకు కలహం పుట్టెను. ఆ కాలమందు కనానీయులు పెరిజ్జీలు ఆ దేశంలో కాపురముండిరి. కాబట్టి అబ్రామ్, మనం బంధువులం గనుక నాకు నీకు, నా పశువుల కాపరులకు నీ పశువుల కాపరులకు కలహము ఉండకూడదు. ఈ దేశం అంతయు నీ ఎదుట ఉన్నది కదా, దయచేసి నన్ను విడిచి వేరుగా ఉండుము. నీవు అవని తట్టుని వెళ్ళిన ఎడల, నీవు ఒకని తట్టు వెళ్ళిన ఎడల, ఎడమ తట్టు వెళ్ళిన ఎడల నేను కుడి తట్టుకి, నీవు కుడి తట్టుకి వెళ్ళిన ఎడల నేను ఎడమ తట్టుకి వెళ్ళుదనని లోతు చెప్పగా, లోతు తన కనులెత్తి యొర్దాను ప్రాంతం అంతటిని చూసెను. యెహోవా సొదొమ అను పట్టణములో నాశనము చేయక మునుపు సోయరుకు వచ్చే వరకు అదంతా యెహోవా తోట వలె, ఐగుప్తు దేశం వలె నీళ్లు పారు దేశమై ఉండెను. స్తోత్రం చెప్పండి. దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని వాక్యం ఏమని సెలవిస్తూ ఉందంటే, అబ్రహాముకి పశువుల కాపరులకి, లోతు గారి పశువుల కాపరులకి ఒక చిన్న వివాదం కలిగింది. ఎందుకంటే వారు కలిసి నివసించలేనంత ఆస్తి వాళ్ళిద్దరికీ ఉంది. అప్పుడు అబ్రహాం అన్నాడు లోతుతో, నాయనా, మనం పశువుల కాపరులకి గొడవ వచ్చింది, ఒకవేళ నీకేమైనా అభ్యంతరం లేకపోతే నువ్వు వేరుగా ఉండొచ్చు, నేను వేరుగా ఉంటాను, నువ్వు ఎక్కడికి వెళ్తానంటే అక్కడికి వెళ్ళు అని అబ్రహాం అడిగాడు. వాస్తవానికి లోతు అంత ఆశీర్వదించబడ్డానికి కారకులు ఎవరంటే అబ్రహామే. లోతు అంత సంపన్న స్థితి కలిగి ఉండడానికి కారణం ఎవరంటే అబ్రహామే. అబ్రహాము యొక్క సహోదరుడి యొక్క కుమారుడు లోతు. వారి కుటుంబీకులందరూ చనిపోయిన తర్వాత అబ్రహాము తన సహోదరుడి యొక్క కుమారుణ్ణి తనతో పెట్టుకుని, ఏమండి, అనేక విషయాలు నేర్పించి బలపరిచి ఇంకా ఆ స్థాయికి రావడానికి కారకుడు ఎవరంటే అబ్రహామే. ఇప్పుడు అబ్రహాము ఆ మాట చెప్పినప్పుడు లోతు ఏమనాలంటే, తండ్రి గారు అట్లా కాదు, ఆళ్ళ గొడవస్తే మనం ఎందుకు ఇడిపోవాలి, వాళ్ళకి వివాదం కలిగితే మనం ఎందుకు ఇడిపోవాలి, నాకైతే మనిద్దరం విడిపోవడం ఇష్టం లేదు అనాలి. ఎవరో? ఎందుకని? తాను అనుభవించే ఆస్తి సంపద సమస్తము అబ్రహాము ద్వారానే వచ్చింది. హల్లెలూయా. ఇంకలాగూ నేను అనుకుంటున్నాను అలాగని. మరి ఎందుకో కొంచెం మీకు ఆ విషయాలు చెప్పాలని ఆశపడుతున్నాను. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. సరే, అప్పుడు అబ్రహాము అలా చెప్పగానే లోతు వెంటనే ఏమన్నాడంటే, సొదొమ గొమొర్రా పట్టణాన్ని చూశాడంట. అది ఎలా ఉందంట? అది ఏదేను తోటలాగా కనపడ్డదంట. దేవుని తోట అంటే ఏదేను తోట. సొదొమ ఆ పట్టణం అబ్రహాం యొక్క లోతుకి ఎలా కనపడ్డదంట? ఎలా చెప్పండి? ఇంకా లోతు ఏం చేశాడంటే, అది అంత మంచిగా కనపడుతుంది కాబట్టి నేను సొదొమ వైపు వెళ్తాను అంటే సరే అన్నాడు అబ్రహాం. అబ్రహాము గారు సరే అంటే ఇద్దరు వేరైపోయారు. ఎక్కడే లోతు జీవితం పతనం. దేవుని స్తోత్రం. అసలు లోతు చరిత్ర, లోతు కుటుంబం, లోతు జీవితం అంత నాశనమై విచ్ఛిన్నమైపోవడానికి కారణం ఏంటి? అసలు లోతు కుటుంబం నాశనం అవ్వలసిన అవసరం లేదు. లోతు జీవితం పతనం అవ్వాల్సిన అవసరం లేదు. లోతు ఆ కుటుంబాలు అత్యంత మహిమకరంగా, అబ్రహాము ఏ స్థాయిలో ఉన్నాడో ఆ స్థాయిలో లోతు కుటుంబం కూడా ఉండాలి. కానీ అలా లేదు. కారణం ఏంటంటే, ఫస్ట్ రాంగ్ స్టెప్ ఏంటంటే లోతు అబ్రహామును వదిలేయడమే. చెప్పండి ఏంటి? లోతు యొక్క కుటుంబం అంత దరిద్రతకి, దీనస్థితికి, దేవుడే అసహ్యపడే స్థాయికి లోతు కుటుంబం వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే, ఫస్ట్ ఒక దర్శనము, భారము, ఒక గురి కలిగిన అబ్రహాము యొక్క సహవాసాన్ని వదులుకోవడమే. దేవుని స్తోత్రం. ఇక ఎప్పుడైతే అబ్రహాముని లోతు విడిచిపెట్టేశాడో బిడలారా, ఇక తన జీవితంలో తనను ఒక మంచి మార్గంలో నడిపించే ఒక తండ్రి లేడు, తనను గద్దించే తండ్రి లేడు, తనను సరిచేసే తండ్రి లేడు. స్వేచ్ఛ జీవితానికి అలవాటైపోయి, ఏమండి, ఇక తన జీవితంలో ఒక దైవ నడిపింపు కానీ, దేవుని ఆలోచన కానీ, దైవ చిత్తము కానీ, ఎలాంటి పదాలకి ఎప్పటికీ చోటు లేనంత హీనస్థితికి వెళ్ళిపోయాడు లోతు.
ఇంకోటి చెప్పనా, తాను ఎంచుకున్న సొదొమ గొమొర్రా పట్టణం కూడా అతి కిరాతకమైనది, నీచమైనది. అసలు లోతు పాడైపోవడానికి, లోతు పతనమైపోవడానికి ప్రథమ కారణం ఎవరంటే అబ్రహామును వదిలేయడమే. ఒక్క మాట చెప్పనా, లోతు అబ్రహామును వదిలేశాక దేవుడు అబ్రహాము బ్లెస్సింగ్ రెండంతలు చేశాడు. నేను చెప్పనా, మనకు కొన్ని సహవాసాలు వదిలేస్తే, కొంతమందికి మనం దూరం అయిపోతే, కొంతమందికి మనం దేవుని బిడ్డలారా మరి వేరైపోతే మనం చాలా దీవించబడతాం. నిజమే ఇది. కొంతమందిని మనం భరిస్తూ ఉంటాం, భరిస్తూ ఉంటాం, భరిస్తూ ఉంటాం. కొంతమంది నీకు బాధ కలిగించేవారుగా ఉంటారు, కొంతమంది నీకు దుఃఖం కలిగించేవారుగా ఉంటారు, కొంతమంది నిన్ను నిందిస్తూ ఉంటారు, కొంతమంది నిన్ను అవమానపరుస్తుంటారు. వారిని ఆలోచనలోనేటి, తలంపుల్లోనేటి నువ్వు డిలీట్ చేసేయకపోతే నీకే శ్రమ. ఎత్తి చెప్పాలి. చదవండి ఒకసారి 13వ వచనం,
సొదొమ మనుషులు
14.
లోతు అబ్రహామును
లోతు అబ్రహామును విడిచిపోయిన తర్వాత, ఇదిగో నీ కన్నులెత్తి నీ ఉన్న చోటు ఉత్తరపు తట్టు దక్షిణ తట్టు చూడుము, పడమర తట్టు చూడుము, నీవు చూచుచున్న ఈ దేశమంతటి నీ సంతానానికి నీకు సదాకాలము ఇస్తాను.
యెహోవా
మీరు గమనిస్తారా దేవుని బిడ్డలారా, అబ్రహాము లోతుని వదిలేసిన తర్వాత దేవుడు అతనికి ప్రత్యక్షమై, నాయనా అబ్రహామా, నేను నీవు చూచుచున్న తూర్పు, పడమర, ఉత్తరం ఈ ప్రాంతాలన్నీ నీకు ఇచ్చేస్తాను. అక్కడ చాలా స్పష్టంగా రాయబడింది. లోతు అతనిని విడిచిపెట్టేసిన తరువాత దేవుడు అతనిని ఆశీర్వదించటం ప్రారంభించాడు. ఆమేన్ చెప్పండి. ఈరోజు నేను ఒక ప్రాఫిటికల్ వర్డ్ కింద ఒక ప్రవచనాత్మకమైన సందేశం మీకు చెప్పేది ఏంటంటే, నీ జీవితంలో కొందరిని కొన్నిటి నువ్వు వదిలేస్తే నీవు రెట్టింపు ఆశీర్వాదము పొందుతావు. అది తథ్యం, నిశ్చయం. కొందరిని వదిలేయాలి, కొన్ని బంధాలు వదిలేయాలి, కొంతమంది మాటలను వదిలేయాలి, కొంతమంది ఆలోచనలు వదిలేయాలి. కొంతమంది మనకు దూరమైపోతేనే మనకు క్షేమం. కొందరు మనం డిలీట్ చేసేస్తేనే మనకు క్షేమం, లేదా నాశనం. ఏమండి, యోనా ఓడలో ఉన్నాడు, కానీ ఓడకి భయంకరమైన ఉపద్రవం వచ్చేసింది.
ఓడలో యోనా ఉన్నాడు. అసలు యోనా ఎవరో ప్రవక్త అండి. యోనా ఎవరు? దేవుని బిడ్డండి. యోనా ఎవరండి? పరలోక దేవుని స్వరాన్ని వినేవాడు, దేవుని ప్రత్యక్షత కలిగిన వాడు. అలాంటి వాడు ఓడలో ఉంటే ఓడకి కీడొచ్చేస్తుందండి. అటు చీట్లేస్తారు, ఎవరిని బట్టి మనకింత కీడు, ఎవరిని బట్టి మనకింత అపాయం, ఎవరిని బట్టి మనకింత ఉపద్రవం అని చీట్లు వేస్తే యోనా పేర చీటు వచ్చింది. ఏమన్నా అంత దుర్మార్గత ఏంటి దేవుని బిడ్డలారా? అసలు యోనా ఆకాశమునకు భూమికి సృష్టికర్త అయిన దేవుని సేవకుడు, ప్రవక్త. అలాంటి ప్రవక్త ఓడలో ఉంటే క్షేమం కానీ నష్టం కలగకూడదు. కానీ నష్టం కలుగుతుంది. కారణం ఏంటంటే యోనా దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఉన్నాడు. నీకు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఉన్న స్నేహితులు, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఉన్న బంధాలు, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యక్తులు, వ్యక్తుల మాటలు నువ్వు ఎప్పుడైతే పక్కన పెట్టగలుగుతారో అప్పుడు నువ్వు దీవించబడతావు. చాలామంది ఆశీర్వదించబడలేకపోవుటకు బలమైన ప్రధానమైన కారణం ఏంటంటే వారు విడిచిపెట్టవలసిన కొన్ని విడిచిపెట్టక. సంసోనుని దెలీలా మోసపరిచి తన బలమంతా తెలుసుకుని తనని నిరాయుధుడిగా చేసింది. ఎప్పుడైతే తన తప్పు తెలుసుకుని దేవునికి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడో, దేవుని బిడ్డలారా, దెలీలాను వదిలేశాక, పశ్చాత్తాపడ్డాక, ప్రార్థన చేయడం మొదలెట్టాక మరలా సంసోని దేవుడు వాడుకుంటూ మొదలెట్టాడు. నీ జీవితంలో పెను తుఫాను లాంటి చీకటి సంబంధమైన సాతాను క్రియలు ఏలుబడయ్యాయి. వాటిలోనే నువ్వు మనేదుగా ఉండిపోయి, వాటిలోనే ఆ దేవుని బిడ్డలారా నీ మనస్సును ఆ చెదరగొట్టుకుని, హృదయాన్ని చెదరగొట్టుకుని భయంకరంగా నువ్వు అలాగ అయిపోతే నేను అంటాను నష్టపోతావు. అదే వాటిని నువ్వు పక్కన పెట్టేసి నీ మనస్సుని నిబ్బరం చేసుకుని ధైర్యంగా ఉండి దేవుని వైపు, తన చిత్తం వైపు చూసి నీకు విరోధంగా వ్యతిరేకంగా ఉన్న వ్యక్తుల మనస్సుల మాటలు అన్నీ పక్కన పెట్టి నువ్వు దీవించబడతావు. నేను చెప్పనా, నిజంగా ఈనాడు చాలామంది వారి విశ్వాసమును కోల్పోవడానికి, వారి విశ్వాసములో బలహీనులైపోవడానికి ప్రథమ కారణం ఏంటంటే మనుషులు మాట్లాడే మాటల వల్ల కృంగిపోవడం. సైతాను మనుషులు మాట్లాడడం మనల్ని ఏం చేస్తాడంటే కృంగదీసేస్తాడు. ఫస్ట్ చెప్పనా, సైతాన్ నిన్ను కృంగదీసి నీ విశ్వాసాన్ని బలహీనపరిచి, నీ భక్తిని బలహీనపరిచి, నీ ప్రార్థనా జీవితాన్ని బలహీనపరిచి, నిన్ను నిరాయుధుడిగా చేసి నిన్ను అలా మరణానికి తీసుకెళ్ళిపోవాలనేది వాడి స్కెచ్. కానీ వాటి నుంచి నువ్వు బయటికి రాగలగాలి అంటే కనుక ఖచ్చితంగా వాటికి నువ్వు వేరైపోవాలి. అబ్రహాముకి లోతు అబ్రహాము నుంచి వేరైన తర్వాత, అబ్రహాము లోతు నుంచి వేరైన తర్వాత నేను చెప్పనా, దేవుడు అతనిని దీవించటం మొదలుపెట్టాడు. ఈరోజు నేను చెప్తున్నాను దేవుని బిడ్డ, దేవునికి విరోధమైనది ఏదో నీ ఇంట్లో ఉంది, దేవునికి విరోధమైనది ఏదో నీ హృదయంలో ఉంది, దేవునికి విరోధమైన స్నేహం ఏదో నీ దగ్గర ఉంది. కొంతమంది బూతులు ఆడుతూ ఉంటారు, వాళ్ళతో స్నేహం చేస్తారు. కొంతమంది శరీర సంబంధమైన అపవిత్రమైన కాంటాక్ట్లు పెట్టుకుంటారు, వాళ్ళతో సహవాసం చేస్తారు. నువ్వు మాట్లాడే వ్యక్తులు కూడా పరిశుద్ధులై ఉండాలి. నువ్వు స్నేహం చేసే వ్యక్తులు కూడా పరిశుద్ధులై ఉండాలి. నువ్వు స్నేహం చేసి చట్టపట్టాలేసి తిరిగిన వ్యక్తులు కూడా పవిత్రులై ఉండాలి. ఇంకోటి చెప్పనా, ఎవరు వాళ్ళ కోసం వీళ్ళ కోసం వీళ్ళ కోసం వాళ్ళ కోసం మాట్లాడే వ్యక్తులు నీకు స్నేహితులు ఉండకూడదు. చెప్పనా, అలా ఉంటే ఆ స్పిరిట్ నీ మీద కూడా పనిచేద్ది. నువ్వు కూడా వాళ్ళ కోసం వీళ్ళ కోసం చెప్తావు. వాళ్ళు ఎలాగే ఎలాగే వాళ్ళు ఎలా చేశారు ఎలా చేశారని సొల్లుగార్చుకుంటా ఉంటారు చూసావా. వాళ్ళ స్నేహం చేసావనుకో నువ్వు కూడా అలా తయారవుతావు. దుష్ట సాంగత్యము మంచి నడవడికని చెరపును అని వాక్యం ఉంది కదా. దుష్ట సాంగత్యం మంచి వాళ్ళు ఏం చేద్ది? చెడ్డోళ్ళుగా మార్చేద్ది. నువ్వు 10 మంది స్నేహితులు పాపం చేసే స్నేహితులు ఉన్నారనుకో, నీకు కూడా చెయ్యాలని ప్రేరేపణ వస్తుంది. అందుకని దేవుని బిడ్డలారా, కొన్నిటికి మనం దూరం అయిపోతే మనం దీవించబడతాం, కొన్నిటికి మనం విడిపోతే దీవించబడతాం. ఆమె దేవుని చిత్తం లేని స్థలాలకు వెళ్లకుండా ఉండడం, దేవుని చిత్తం లేని వ్యక్తులతో మాట్లాడకుండా ఉండడం, అది నీ తల్లి అయినా నీ చెల్లైనా నీ అక్క అయినా ఎవరైనా నీకు అపకారం తలపెట్టే వ్యక్తుల్ని పక్కనెట్టే చావుకుడుగా దేవుని మాట చెప్తున్నా. అది మీ అమ్మైనా పర్లేదు, మీ నాన్నైనా పర్లేదు. నీకు అపకారం తలపెట్టేవాళ్ళు ఎంత దగ్గరలైనా దూరం పెట్టేయాలని, నీ భక్తిని పాడు చేసేవాళ్ళు ఎంతమంది అయినా వాళ్ళ పక్కనెట్టే, నీ విశ్వాసాన్ని పాడు చేసే వ్యక్తులు ఎవరైనా పక్కనెట్టే. అప్పుడే నువ్వు వర్ధిల్లుతావు, చిగురిస్తావు, ఆత్మలో ఎదుగుతావు, భక్తిలో ఎదుగుతావు, విశ్వాసంలో ఎదుగుతావు, దేవునికి ఇష్టమైన వ్యక్తిగా మారుతావు. నిజమండి, నేను రక్షించబడిన తొలి దినాలలో ప్రభువు నన్ను కొంతమందిని దూరం అయిపోమన్నాడు. నేను దూరం అయిపోయాను. దూరం అయిపోయిన తర్వాత నా ఆత్మీయత ఎలా ఉందో నాకు అర్థమైంది. నేను సేవ చేసేటప్పుడు కూడా కొంతమంది నన్ను కృంగదీసే మాటలు మాట్లాడేవారు, బలహీనపరిచే మాటలు మాట్లాడేవారు. ఒక దైవజనుడు అన్నారు, అట్లాంటి వారికి నువ్వు దూరంగా ఉంటే వర్ధిల్లతావని చెప్పగానే నేను వాళ్ళకు దూరం అయిపోయాను. నీకు కూడా చెప్తున్నాను దేవుని బిడ్డలారా, దేవుడి అనుభవాల గుండా మమ్మల్ని నడిపించాడు. ఇదే మాట మీకు చెప్తున్నాను అనుభవపూర్వకంగా. నీ ఆత్మీయతను, నీ భక్తిని, నీ విశ్వాసాన్ని ఏమండి, నిన్ను కించపరిచి, అసహ్యపరిచి, హీనపరిచి, నిన్ను బలహీనపరిచే వ్యక్తులతో నువ్వు స్నేహం చేయడం నీకే ప్రమాదం, వాళ్ళకి ప్రమాదం ఏం కాదు. నీ వల్ల వాళ్ళకు ఉపయోగమే తప్ప నీ వల్ల వాళ్ళ వల్ల నీకు ఉపయోగం ఎంత రవ్వంత లేదు. అది ఎవరైనా వదిలే.
అబ్రహాము అలా వదిలేశాడు. అసలు అబ్రహాము ఆ మాట ఎందుకు అన్నాడంటే, లోతు బిహేవియర్, వాళ్ళ యొక్క కాపర్ల బిహేవియర్ ఎలా ఉందో చూడండి. ఏమీ లే నాకేం చేద్దే, అన్నీ ఉన్న నాకేం చేద్దే. అబ్రహాం అన్నీ ఉన్నవాడు. లోతు వాళ్ళ కాపర్లో లోతు ఏమీ లేనోళ్ళు. అదంతా అబ్రహాం వల్ల వచ్చింది, అందుకని ఎగిరిపోతున్నారు. ఇక ఇది ముదిరితే మనకు నష్టమని సమాధానంగా దూరం అయిపోయాడు. సరే, అబ్రహాము దూరం అయ్యాక అబ్రహాముని దేవుడు ఆశీర్వదించటం మొదలెట్టాడు. అబ్రహాంతో దేవుడు మాట్లాడడం మొదలెట్టాడు. అబ్రహాముని కలుసుకోవడం మొదలెట్టాడు. అబ్రహాము తన చిత్తం చెప్పడం మొదలెట్టాడు. అబ్బా, ఒక్క లోతు వెళ్ళిపోతే అబ్రహాము ఎన్ని దీవెనలు పొందుకున్నాడు. నువ్వు కూడా నీ జీవితంలో కూడా ఒక లోతులు ఉంటారు. లోతులు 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 లోతుల్లో దించేస్తారు అలా. ఆమె వాళ్ళు వదిలేయాల. జక్కయ్య డబ్బు వదిలేయాడు. ప్రభా, నిన్ను నేను పొందుకోవడానికి నేను అన్యాయంగా ఎవరి దగ్గర ఏదైనా తీసుకుంటే అది నాలుగొంతులు చెల్లిస్తానని ఒక యేసయ్యని సంపాదించుకోవడానికి జక్కయ్య తనకున్న యావదాస్తిని ప్రజలకు పంచిపెట్టేశాడు. గొప్ప కార్యం అండి అది. యేసుప్రభు తీయని మాటలు, చక్కటి మాటలు వింటా ఉంటే సమరయ స్త్రీ హృదయం పులకించిపోయి తన కుండ విడిచిపెట్టి, తన పాపాన్ని విడిచిపెట్టి, తన శరీరాశని విడిచిపెట్టి యేసుక్రీస్తు ప్రభుని కావాలనుకుని తన ఊళ్ళోకి వెళ్ళి తన ప్రభు కొరకు ప్రకటించటం మొదలెట్టింది. హల్లెలూయా. నేను అంటాను దేవుని బిడ్డలారా, నీ జీవితంలో లోతులు వెళ్ళిపోవాలి. లోతు లాంటి అనుభవాలు నీకు దూరం అయిపోవాలి. అప్పుడు నువ్వు దీవించబడతావు, అప్పుడు నువ్వు ఆశీర్వదించబడతావు, అప్పుడు నువ్వు హెచ్చించబడతావు. నీ జీవితం అత్యంత ఘనంగా ఉంటుంది. అసలు అక్కడి నుంచి అబ్రహాము దేవునికి ఉన్నటువంటి ఆ సంబంధాలు మీరు చూసుకుంటారండి, అంతకుముందు చూసుకుంటారండి. నేను అంటాను, లోతు ఒక అడ్డుబండేమో అబ్రహాం ఆశీర్వాదానికి. అందుకని ఏం చేశాడు లోతుని? దేవుడు పక్కనెట్టేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఒకే ఒక మాట సేవకుడిగా మీకు చెప్తున్నా, నీ జీవితంలో లోతులు పోవాలి, అప్పుడు నువ్వు బ్లెస్ అవుతావు. ధనం అనే లోతు, లోకాశ అనే లోతు, అపవిత్రాత్మ అనే లోతు పోవాలి. ఒకసారి ప్రార్థన చేయండి దానికోసం. ప్రభా, లోతు లాంటి అనుభవాలు నాకు పోవాలి. అబ్రహాము లోతులు విడిచాక దేవుడు ప్రత్యక్షమయ్యాడు, మాట్లాడాడు. తూర్పు తట్టు చూడు, పడమర తట్టు చూడు, ఉత్తరం తట్టు, అన్ని దిక్కులు చూపించి ఇదంతా నీకు ఇచ్చేస్తాను ఆయన.
దేవుని చిత్తమైతే శనివారం కానీ ఆదివారం కానీ లోతు అబ్రహామును విడిచిపెట్టడం బట్టి లోతుకు కలిగిన నష్టాలు ఏంటో మీకు చెప్తాను. ఈ పూటకి నీ జీవితంలో లోతు పోవాలి. ఆమేన్. నీ జీవితంలో లోతు అనుభవాలు పోతే నీ జీవితంలో గొప్ప కార్యాలను చూడగలుగుతావు. దేవుడు తన మాటలు దీవించును గాక. అందరూ మోకాళ్ళ మీద రండి, ప్రార్థన చేసుకుందాం.